మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ల ఉద్యమం రాజకీయంగా ఉత్కంఠ రేపుతుంది. రిజర్వేషన్లపై తమ డిమాండ్లు అంగీకరించాలన్న ఉద్యమ నాయకుడు Manoj Jarange అల్టిమేటంపై ప్రభుత్వం దిగొచ్చింది. షిండే సర్కారు తమ డిమాండ్లను అంగీకరించినట్లు జరంగే ప్రకటనతో కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. నవీ ముంబైలో జరిగే సీఎం ఏక్నాథ్ షిండే సమక్షంలో దీక్ష విరమించారు. మరాఠా రిజర్వేషన్లపై ప్రభుత్వం వెంటనే ఆర్డినెన్స్ జారీ చేయాలని ఉద్యమ నేత Manoj Jarange గతంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. న్యాయమైన డిమాండ్లు అంగీకరించకుంటే ముంబైలోని ఆజాద్ మైదానంలో నిరసన తెలుపుతామని హెచ్చరించారు జరంగే. నవీ ముంబైలోని శివాజీ చౌక్లో నిరసన చేపట్టిన ఉద్యమకారులు ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యలో రిజర్వేషన్లు అమలు చేసే వరకు పోరాటం విరమించేది లేదన్నారు ఆందోళనకారులు.
झाला आला आला आणि अंबडला झालं. काय आले आमच्या कचाट्या तिकडे.